AP DWCET 2025 entrance టెస్ట్కి సంబంధించి సో మనకు May 2 and జూన్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో మీకు నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఉన్న కంటెంట్ని తీసుకొని ఆల్ ఆప్షన్స్ని విత్ ఎగ్జాంపుల్ తోటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాము. అండ్ ఇది ఈ సెషన్కి సంబంధించి one of the important video అయితే మనం చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మనకు జనరల్ నాలెడ్జ్ అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 10 క్వశ్చన్స్ మనకు 2024లో కండక్ట్ చేసిన క్వశ్చన్ పేపర్లోకి వెళ్ళి తీసుకొని విత్ ఎక్స్ప్లెనేషన్తో అయితే మేము అందిస్తున్నాము. సో వీడియో పూర్తిగా చూసినట్టయితే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కనుక మీకు ఎగ్జామ్లో వస్తే సో వాటికి ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనే ఒక క్లారిటీ అయితే మీకు రావడం జరుగుతుంది. అండ్ సేమ్ టైం మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సో ప్రీవియస్లో మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That to be question papers అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేవి. సో మీరు తెలుగు మీడియం విద్యార్థులైనా, ఉర్దూ మీడియం విద్యార్థులైనా అండ్ ఇంగ్లీష్ మీడియం విద్యార్థులైనా కూడా సో మనకు సంబంధించిన previous question papers like 2018 session కావచ్చు, 2019కి సంబంధించి కావచ్చు, 2020కి సంబంధించి, 2021కి సంబంధించి, 2022కి సంబంధించి అండ్ 2024కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్వశ్చన్ పేపర్ విత్ కీతో అయితే మనకు అవైలబుల్లో ఉంది. సో ఆ వీడియో చూస్తూ మీరు క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ సో ప్రజెంట్ అయితే సో ఈ 10 క్వశ్చన్స్ గురించి అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్ సంబంధించి అండ్ అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ సంబంధించి 2024లో అడిగిన క్వశ్చన్స్ గురించి ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ ఈ యొక్క క్వశ్చన్ పేపర్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా మేము టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాము. మీరు అక్కడికి వెళ్ళి అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే AP EdCET so AP DWCET 2024లో first మనకు జనరల్ నాలెడ్జ్ అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్ అయితే అడిగారు. ఇక్కడ suitable teaching material for explaining the Sahara డిజార్ట్కి సంబంధించి అడిగారు. సో మీరు సహారా ఎడారి గురించి విద్యార్థులకు క్లాస్ చెప్తున్నప్పుడు, అంటే యాజ్ ఏ టీచర్గా మీరు సో విద్యార్థులకు సహారా ఎడారి గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నప్పుడు which one is correct option for you అని అయితే అడుగుతున్నారు. మీరు ఏ ఆప్షన్ని ఎంచుకుంటారు అని అడుగుతున్నారు. సో దీంట్లో మనకు 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఇంటరాక్టివ్ ప్యానల్కి సంబంధించి ఒకటి ఇచ్చారు, తర్వాత టెక్స్ట్ బుక్ అనేది ఇచ్చారు, తర్వాత బ్లాక్ బోర్డ్ అనేది ఒక ఆప్షన్ అండ్ లైబ్రరీ అనేది అనదర్ ఆప్షన్. సో మనము యాజ్ ఏ టీచర్గా విద్యార్థులకు సహారా ఎడారి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్నప్పుడు టెక్స్ట్ బుక్స్ అనేది జస్ట్ మనకు ఇన్ఫర్మేషన్ టెక్స్ట్ ఫార్మాట్లో మాత్రమే ఇస్తుంది కాబట్టి సో ఇది మనకు అంత కంఫర్టబుల్గా ఉండదు. వాళ్ళకి ఇమేజ్ రూపంలో, పిక్చర్ రూపంలో, విజువల్ రూపంలో చూపించడానికి అంత పాసిబుల్ అవ్వదు. సో బ్లాక్ బోర్డ్ ఆల్సో అంతే, లిమిటెడ్ యాక్సెస్ అనేది ఉంటుంది. లైబ్రరీ కూడా అంతే, సో పెద్దగా ఇంటరాక్టివ్ అనేది ఉండదు సో విద్యార్థులకి. సో ఇక్కడ ఇంటరాక్టివ్ ప్యానల్ అనేది ఏంటి అంటే మనకు డిజిటల్ ఎడ్యుకేషన్. సో మనం ఒక కంప్యూటర్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, మనం ఒక ల్యాప్టాప్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, సో పీపీటీ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, with images, videos, relevant graphics images మొత్తం తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం, లైక్ మనకు యూట్యూబ్ క్లాసెస్ లాగా. సో ఇంటరాక్టివ్ ప్యానల్ అనేది ఏంటంటే ఎక్కువ సోర్స్ అనేది ఉంటుంది, స్టూడెంట్స్కి ఈజీగా అర్థం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఇంటరాక్టివ్ ప్యానల్. ఇంటరాక్టివ్ ప్యానల్ అనేది ఒక ఎలక్ట్రానిక్ డిజిటల్ బోర్డ్ అనమాట. సో దాంట్లో మనకు ఇమేజెస్తో వీడియోస్తో క్లాసెస్ చెప్పుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఆల్ స్కూళ్ళల్లో, ప్రైమరీ స్కూళ్ళల్లో మాక్సిమం మనకు ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్ అయితే మనకు అవైలబుల్ ఉంది. సో ఇది మనకు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అయితే. మరి టెక్స్ట్ బుక్ అనేది ఏంటంటే ఇది స్టాటిస్టిక్ మెటీరియల్ అది. సో లెస్ ఎంగేజింగ్, ఎక్కువ ఎంగేజింగ్ అనేది చేయలేము. బుక్ చదవడం అనేది అందరికీ అంత కంఫర్టబుల్గా ఉండదు. బట్ ఇమేజెస్ రూపంలో కానీ అండ్ విజువల్ రూపంలో కానీ రీడ్ చేయడం, నేర్చుకోవడం అనేది స్టూడెంట్స్ చాలా ఇష్టం కాబట్టి ఇంటరాక్టివ్ ప్యానల్ అనేది ఇక్కడ మనకు కరెక్ట్ ఆప్షన్. బ్యాక్ బోర్డ్ అనేది కూడా పిక్చర్ డ్రా చేయగలుగుతాం కానీ అంత కంఫర్టబుల్గా అందరికీ కంఫర్టబుల్గా ఉండదు. సో ఇది హెవీ టైం తీసుకుంటుంది, టైం టేకెన్ ప్రాసెస్ కాబట్టి. సో ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఏంటంటే షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలి. సో ఈ ఫోర్ ఆప్షన్స్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు ఇంటరాక్టివ్ ప్యానల్ అనేది correct option. And next question వచ్చేసి ఏంటంటే సో మనకు టు ఇంప్రూవ్ లాంగ్వేజ్ క్యాంపటీస్ వచ్చేసి ఆఫ్ the children's use అనేది ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులలో మీరు భాషా నైపుణ్యాలు పెంచాలంటే ఏం చేస్తారు యాజ్ ఎ టీచర్గా? సో వాళ్ళకి సంబంధించిన లాంగ్వేజ్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేయాలంటే మీరు ఏం చేయాలి అనేది క్వశ్చన్ ఇక్కడ. దీంట్లో మనకు ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు లైబ్రరీ అనేది ఫస్ట్ ఆప్షన్, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది సెకండ్ ఆప్షన్, ల్యాబొరేటరీ అనేది థర్డ్ ఆప్షన్, ప్లే గ్రౌండ్ అనేది మనకు ఫోర్త్ ఆప్షన్. సో దీనికి సంబంధించిన ఆప్షన్స్లలో కరెక్ట్ ఆప్షన్ ఏంటి అనేది అడుగుతున్నారు. So each and every topic గురించి తెలుసుకున్నట్టయితే లైబ్రరీ అనేది ఏంటంటే సో మల్టిపుల్ స్టోరీస్ అనేది ఉంటుంది, మనకు రీడింగ్ స్కిల్స్ పెంచుకోవడానికి అండ్ లాంగ్వేజ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే మల్టిపుల్ ఇచ్చిన ఆప్షన్స్లో మీకు బెస్ట్ ఆప్షన్ చూజ్ చేసుకోవాలి. పైన ఆప్షన్తో పోల్చుకుంటే మనకి బుక్ అనేది సో స్టూడెంట్స్లో వచ్చేసి ఏంటంటే మనకు సహారా డిజార్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పాసిబుల్ అవ్వదు, లెస్ క్యాపబిలిటీ అనేది ఉంటుంది. బట్ ఇక్కడ లైబ్రరీకి హై క్యాపబిలిటీ ఉంటుంది when compare with competitive exam కానీ ల్యాబొరేటరీ కానీ ప్లే గ్రౌండ్ కానీ కంపేర్ చేసుకున్నప్పుడు లాంగ్వేజ్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేయడానికి. సో ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నట్టయితే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది జస్ట్ ఇవాల్యుయేషన్ పర్పస్ అనేది యూజ్ అవుతుంది, బట్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ కోసం అయితే యూజ్ అవ్వదు. సో ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ వల్ల ఎక్కువ లాంగ్వేజ్ అనేది డెవలప్ అవ్వదు. అండ్ ల్యాబొరేటరీ ఉంది, ల్యాబొరేటరీ అనేది సో లాంగ్వేజ్ బిల్డ్ చేసుకోవడానికి కాదు, సైన్స్ పరంగా మనకు నాలెడ్జ్ అనేది బిల్డ్ చేసుకోవడానికి, ప్రాక్టికల్గా మన నాలెడ్జ్ని బిల్డ్ చేసుకోవడానికి లాంగ్వేజ్ అనేది యూజ్ అవుతుంది ల్యాబొరేటరీకి. అండ్ then ఇక్కడ ప్లే గ్రౌండ్కి సంబంధించి ప్లే గ్రౌండ్ అనేది ఏంటంటే సో ఫిజికల్ గ్రోత్ అనేది, సో పిల్లలలో ఫిజికల్ గ్రోత్ ఫిట్నెస్ అనేది పెంచుకోవడానికి ప్లే గ్రౌండ్ యూజ్ అవుతుంది. కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ లాంగ్వేజ్ పెంచుకోవడానికి ప్లే గ్రౌండ్ అనేది when compare with high capability అనేది దాంట్లో ఉండదు. అండ్ లైబ్రరీ, సో లైబ్రరీకి సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఇలా మేము ప్రతి సెషన్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ని ఎలాబరేట్ చేయాలి అనుకుంటున్నాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండాలి, మీకు ఏ టాపిక్ పైన వీడియో కావాలి అనేది. అండ్ సేమ్ టైం మీరు మీకు సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. సో మీ ఫీడ్బ్యాక్ని బట్టి కూడా వీడియో డ్యూరేషన్ తగ్గించడం కానీ వీడియోలో సమ్ చేంజెస్ చేయడం కానీ అయితే మేము చేస్తాము. అండ్ తర్వాత థర్డ్ థింగ్ వచ్చేసి students stares silency at board when ask to read. ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే స్టూడెంట్ అనేవారిని, సో మీరు యాజ్ ఎ టీచర్గా ఒక స్టూడెంట్ అనేవారు బోర్డు దగ్గర నిలబడి సో అది చదవమని చెప్పినప్పుడు అతను సైలెంట్గా ఉన్నట్టయితే, అతను రీడ్ చేయకుండా అలాగే కాన్స్టాంట్గా ఉండిపోయినట్టయితే మీరు ఏం చేస్తారు యాజ్ ఏ టీచర్గా? ఇక్కడ అడిగిన టాపిక్ అది. సో మనకు 2024 సెషన్లో అడిగిన క్వశ్చన్ ఇది. సో మీరు యాజ్ ఏ టీచర్గా ఒక స్టూడెంట్కి చెప్పారు బోర్డు పైన ఉన్న అంశాలను చదవండి అని, కానీ స్టూడెంట్ అనేవారు ఏం చదవట్లేరు, సైలెంట్గా ఉండిపోయారు. సో అప్పుడు మీరు ఏం చేస్తారు? ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే know about vision defect if any. So అతనికి ఏమైనా దృష్టి లోపం ఉందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. సెకండ్ వన్ వచ్చేసి ఇన్ఫార్మ్ టు పేరెంట్స్, తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేస్తారు మీ అబ్బాయి బోర్డు దగ్గర నిలబడి చదవట్లేడు అని. తర్వాత వచ్చేసి స్కోల్డ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ దానికి సంబంధించి. అండ్ ఆస్క్ టు రిపీట్ అని మళ్ళీ చదవమని చెప్పడానికి ఇలాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో అతను సైలెంట్గా ఉన్నప్పుడు కూడా ఈ రిలవెంట్ ఆప్షన్ ఏంటి, కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళేసి విద్యార్థిని తిట్టడం కానీ అండ్ విద్యార్థుల పేరెంట్స్ చెప్పడం కానీ అండ్ ఎందుకు చదవట్లేవని అరవడం కానీ ఇలాంటివి చేయకూడదు. టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి అండ్ టీచర్కి స్టూడెంట్కి మధ్యలో కమ్యూనికేషన్ ఉన్నప్పుడు పాజిటివ్ ఆన్సర్ ఉండాలి. సో రీజన్స్ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. సో అందుకే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే 4 ఆప్షన్స్లో అతని యొక్క సో విజన్ డిఫెక్ట్ ఏమన్నా ఉందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఇఫ్ ఉన్నట్టయితే దానికి సంబంధించి మనము చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది యాజ్ ఏ టీచర్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే fourth one, strategy to solve math problems quickly. So మీకు క్వశ్చన్ అడిగారు, యాజ్ ఏ టీచర్గా స్టూడెంట్స్ని మీరు సో మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసం ఏం చేస్తారు, వాళ్ళని ఏ విధంగా గైడ్ చేస్తారు అనేది క్వశ్చన్. సో దీనికి సంబంధించి మనకు 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ వచ్చేసి ఓవరాల్ మ్యాథ్స్ అని, తర్వాత సో వర్కింగ్ ప్రాబ్లమ్స్ అని, అండ్ తర్వాత వచ్చేసి రీడ్ టేబుల్స్ అని చెప్పేసి, డిక్టేషన్ అని చెప్పేసి. సో ఈ 4 ఆప్షన్స్లో దేని ద్వారా విద్యార్థులు మీరు మ్యాథ్స్ స్కిల్స్, మ్యాథమెటిక్స్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయొచ్చు అని అడిగారు. సో ఇక్కడ ఓవరాల్ మ్యాథ్స్ అనేది మనకు కరెక్ట్ ఆప్షన్. సో వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మనకు వర్కింగ్ ప్రాబ్లమ్స్ అనేది good for practice. So already maths చేయగలిగే విద్యార్థులు, మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్ చేయగలిగే విద్యార్థులు ఏవైతే ఉంటారో ఇంకా వాళ్ళు బెటర్ చేయడం కోసం వర్కింగ్ ప్రాబ్లమ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ అతనిలో మనము ప్రాబ్లమ్ స్కిల్స్ పెంచడానికి అయితే మాత్రం సో వర్కింగ్ ప్రాబ్లమ్స్ అనేది ఫస్ట్ యూజ్ అవ్వవు, వారికి మనం కంప్లీట్ గైడెన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ రీడింగ్ టేబుల్స్ అనేది ఏంటి అంటే సో మెమరైజేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో మనం టేబుల్స్ ఎందుకైతే నేర్పిస్తామో దాని ద్వారా మెమరైజేషన్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళు మెమొరీ చేసుకోగలుగుతారు అవన్నిటిని. అండ్ డిక్టేషన్ అనేది ఏంటంటే సో ఇది లాంగ్వేజ్ స్కిల్స్ కావచ్చు, వర్డ్ ఫార్మేషన్ కావచ్చు, వాటి కోసం యూజ్ అవుతుంది. మ్యాథ్స్ విషయంలో పెద్దగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉండదు. కొన్ని పదాలు చెప్పేసి ఆ పదాలను రాయమని చెప్పడం డిక్టేషన్కి అయితే యూజ్ అవుతుంది. సో సూటబుల్ వర్డ్ ఏదైతే ఉంటుందో అది ఈజీగా ఫైండ్ అవుట్ చేయాలి. సో మెనీ ఆస్పిరెంట్స్ ఇంత ఈజీగా క్వశ్చన్స్ వస్తాయా సార్ అని అంటుంటారు. సో ఈజీ క్వశ్చన్స్ ఏ వస్తాయి. సో మీకు 10th based up to 10th class వరకు ఉన్న సో నాలెడ్జ్ని బేస్డ్ చేసుకొని క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి సో మీరు ఒకసారి క్వశ్చన్ అనేది క్లియర్గా చదివినట్టయితే డైరెక్ట్గా ఆన్సర్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ సో టీచింగ్ యాప్టిట్యూడ్ సంబంధించి అనదర్ క్వశ్చన్ అయితే ఉంది ఇక్కడ, current assessment method in state school అని అయితే ఇవ్వడం జరిగింది. స్టేట్ స్కూల్లో ప్రజెంట్ మనం ఏ అసెస్మెంట్ని యూజ్ చేస్తున్నాం అనేది అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ అనేది ఒక ఆప్షన్, ఎగ్జామినేషన్ సిస్టమ్ అనేది ఉంది, అండ్ బుక్ బేస్డ్ అసైన్మెంట్ అని ఉంది, అండ్ సెల్ఫ్ ఇవాల్యుయేషన్ అయితే ఉంది. సో ప్రజెంట్ మనకి ఏంటంటే సిసిఈ ప్యాటర్న్ అయితే ఫాలో అవుతున్నాము, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్. సో దీంట్లోనే మనకు formative assessment and summative assessment అనేవి కండక్ట్ చేస్తాము. ప్రజెంట్ మనం ఫాలో అవుతున్న సో మెథడ్ అయితే ఇది స్కూల్స్లో వచ్చేసి. అండ్ ఎగ్జామినేషన్ సిస్టమ్ అంటే ఇది old method. So old method వచ్చేసి డైరెక్ట్గా ఫైనల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడము. సో మధ్యలో మనకు ఇంటర్నల్ కానీ అండ్ యూనిట్ టెస్ట్లు కానీ ఆ చిన్న చిన్న అసెస్మెంట్స్ అనేది కండక్ట్ చేయకుండా ఒకే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం. బుక్ బేస్డ్ అసెస్మెంట్ అనేది ఇది లిమిటెడ్ స్కోప్ ఇది. సో మనకు జస్ట్ లైక్ డిక్టేషన్ లాంటిది. అండ్ సెల్ఫ్ ఇవాల్యుయేషన్ అనేది స్కూల్లో ఇంక ఇంప్లిమెంట్ చేయలేదు. సో ఇది మేబీ ఇన్ ఫ్యూచర్లో రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు యాజ్ పర్ క్వశ్చన్ ప్రకారం మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ అనేది correct answer. Then next thing వచ్చేసి ఏంటంటే మనకు సో అనదర్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి మనకు జనరల్ నాలెడ్జ్ సంబంధించిన క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది 6th to 10th వరకు.
So inventor of the radio, so who is invented by radio or who are invented by radio అనేది అడిగారు. రేడియోని ఎవరు ఇన్వైట్ చేశారు అనేది క్వశ్చన్ ఇక్కడ. సో రేడియో వచ్చేసి ఏంటంటే మార్కోని అయితే ఇన్వైట్ చేయడం జరిగింది. దీంట్లో 4 ఆప్షన్స్ ఇచ్చారు మనకు 2024 సెషన్ సంబంధించిన దాంట్లో. Marconi one of the option, David Bushell one of the option, JC Pierre one of the option and Graham Bell అనేది one of the option. And remaining వాళ్ళు ఏం కనిపెట్టారని కూడా ఇక్కడ చూసినట్టయితే డేవిడ్ బుషల్ అనేది వచ్చేసి మనకు సబ్మెరైన్ ఇన్వెంటర్ అయితే చేయడం జరిగింది. సబ్మెరైన్ని కనిపెట్టిన వారు వచ్చేసి మనకు సో ఇక్కడ డేవిడ్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. తర్వాత జేసీ ప్రియర్ వచ్చేసి not related, so అతను ఏం కనిపెట్టలేదు, జస్ట్ ఆప్షన్లో మనకి ఇవ్వడం జరిగింది. గ్రహం బెల్ టెలిఫోన్ అయితే మనకు కనిపెట్టడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్లో మీకు who is invented submarine అని కానీ టెలిఫోన్ ఇన్వైట్ చేసింది ఎవరని కానీ అడగొచ్చు. అలాంటప్పుడు మీకు ఈ ఆప్షన్స్ అయితే యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ వన్ మనకు so Nobel peace prize 2023 winner. So శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతి అనేది ఎవరికి రావడం జరిగింది అనేది ఇక్కడ క్వశ్చన్. అది కూడా 2023లో ఎవరికి ఇచ్చారని అడిగారు. సో మనకు లాస్ట్ ఇయర్ 2024 సెషన్ కాబట్టి ఇప్పుడు మనకు 2024కి సంబంధించి కానీ ఫర్దర్ అప్డేట్స్ కానీ ఈ నోబెల్ ప్రైజ్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే నాగ్రెస్ మహమ్మది అనేది అయితే correct answer. And remaining option చూసినట్టయితే మనకు జాన్ ఫోర్స్ అనేది ఉంది, లిటరేచర్ ప్రైజ్ అయితే తీసుకున్నాడు, బట్ ఇది ఈ సెషన్లో కాదు, నోబెల్ పీస్ ప్రైజ్ అయితే కాదు, అది లిటరేచర్లో సో రచనలో అయితే తీసుకోవడం జరిగింది. And Pierre Agnesi and Frank Kurz వచ్చేసి ఫిజిక్స్లో ప్రైజ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు కూడా నోబెల్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళే. వీళ్ళిద్దరు వచ్చేసి ఫిజిక్స్లో తీసుకున్నారు, ఇతను వచ్చేసి లిటరేచర్లో తీసుకున్నాడు. బట్ మహమ్మద్ వచ్చేసి ఏంటంటే మనకు పీస్లో శాంతి బహుమతి అయితే తీసుకోవడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది మనం. Highest dam in India, so highest dam in India, largest dam in India, big dam in India ఇలాంటివి మనం అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకు 4 ఆప్షన్స్లో వచ్చేసి ఫస్ట్ తేరీ అయితే ఇవ్వడం జరిగింది, తర్వాత హీరాకుడ్ ఇవ్వడం జరిగింది, కలనాని ఇవ్వడం జరిగింది, నాగార్జున సాగర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు నాగార్జున సాగర్ గురించి తెలిసింది. Nagarjuna Sagar is one of the largest అనమాట ఇది. So largest in India. So ఇక్కడ బట్ not tallest, ఇక్కడ పెద్దది అడుగుతున్నారు. హైయెస్ట్ ఏంది, ఎత్తైనది ఏంటి అని అంటున్నారు. ఆన్సర్ వచ్చేసి మనకు తేరీ డ్యామ్ అయితే ఎత్తైనది. హీరాకుడ్ వచ్చేసి లాంగెస్ట్, not tallest. And ఇది కల్నాని వచ్చేసి ఏంటంటే యాన్స్టెంట్ ఓల్డ్ అనమాట, one of the oldest bridge dam అడిగారు అనుకోండి మనకు. సో మనకి ఇక్కడ కల్నాని అయితే రావడం జరుగుతుంది. సో ఇవి మనకు 4 ఆప్షన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. దీని తర్వాత నైన్త్ వన్ వచ్చేసి సో మనకి టెన్నిస్ గేమ్ రిలేటెడ్ క్వశ్చన్ అయితే ఇచ్చారు. No points in tennis is called. So టెన్నిస్లో no points, 0 score అనేది ఏ సందర్భంలో అంటారు, ఏ సిచ్యువేషన్లో అంటారు అనేది ఇక్కడ క్వశ్చన్. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే లవ్ అనే నేమ్తో పిలుస్తారు. ఎటువంటి పాయింట్స్ రాలేదనుకోండి, సో టూ మెంటర్స్ ఎవరైతే ఉంటారో, 2 ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎగనెస్ట్గా ఎవరికి పాయింట్స్ రాలేదు అనుకోండి. సో అలా పాయింట్స్ రానట్లయితే ఆ సిచ్యువేషన్ నో పాయింట్ సిచ్యువేషన్ మనం లవ్ అని అయితే అంటాము. సో ఇక్కడ రిమైనింగ్ 3 ఆప్షన్స్ వచ్చేసి moon ball, dead rubber, dick అని అయితే ఇవి 3 ఆప్షన్స్. సో మరి వాటికి సంబంధించిన మీనింగ్ ఏంటి అంటే హై ఆర్క్ షాట్ని మనం ఇక్కడ వచ్చేసి ఏంటంటే మూన్ బాల్ అనడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి did rubber వచ్చేసి ఇర్రిలవెంట్ మ్యాచ్, దీనికి సంబంధం లేనిది, ఇచ్చిన టాపిక్కి సంబంధం లేనిది ఇది. అండ్ తర్వాత వచ్చేసి డింక్ వచ్చేసి ఏంటంటే short shot in racket sports అనేది చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు 10th question. ఇది జనరల్ నాలెడ్జ్ అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్లో లాస్ట్ క్వశ్చన్ ఇది మనకు పార్ట్కి సంబంధించి. సో కరెన్సీ ఆఫ్ జపాన్కి సంబంధించి జపాన్ రిలేటెడ్ కరెన్సీ అయితే అడిగారు. లైక్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ యొక్క కరెన్సీస్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే యాన్ వచ్చేసి మనకు answer. And remaining 3 options వచ్చేసి దినార్, యూరో అండ్ తాకా వచ్చేసి మనకు రిమైనింగ్ ఆప్షన్. దినార్ వచ్చేసి ఎగ్జాంపుల్కి కంట్రీస్ తీసుకున్నట్లయితే ఇరాక్ అండ్ అదేవిధంగా జార్డాన్ అయితే ఆ దేశాలు వాటి యొక్క అఫీషియల్ కరెన్సీ వచ్చేసి మనకు దినార్. అండ్ యూరో వచ్చేసి ఏంటంటే ఇక్కడ యూరోపియన్ యూనియన్స్ వచ్చేసి యూరో కరెన్సీని అయితే వాటి యొక్క దేశ అఫీషియల్ కరెన్సీ యూజ్ చేస్తున్నారు. తాకా వచ్చేసి బంగ్లాదేశ్ యొక్క అఫీషియల్ కరెన్సీ. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఫస్ట్ సెషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ ఈ విధంగా సో మన 2024కి సంబంధించిన టోటల్ క్వశ్చన్ పేపర్ని మేము రివిజన్ అయితే చేస్తాము. సో మనకి ఎలాగో 2 జూన్ అండ్ 3 జూన్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ DWSET 2024 2025 యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది మీకు రెఫరెన్స్ కోసం అయితే యూజ్ అవుతుంది. అండ్ మళ్ళీ మేము మెన్షన్ చేస్తున్నాము, ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మన టెలిగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు రివిజన్ పర్పస్లో అయితే యూజ్ అవుతాయి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.